ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ అగ్ని ప్రమాదంపై కేసు నమోదైంది. అగ్ని ప్రమాదం కేసు నమోదు చేశారు తుని రైల్వే పోలీసులు. మరోవైపు రైలు ప్రమాదంపై ఫోరెన్సిక్ దర్యాప్తు కొనసాగుతోంది. ఆ దగ్ధమైన B1, M2 బోగీల నుంచి ఆధారాలు కూడా సేకరించారు. రెండు బోగీల వీడియోగ్రఫీ చేసింది forensic team. RPF, GRP, railway అధికారులతో మాట్లాడి ప్రమాదానికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు ఆర్ఎఫ్ఎస్ఎల్ ఏడీ గీతామాధురి. బోగీలో అగ్ని ప్రమాదంలో ప్రెషర్ డ్రాప్ కావడంతో ఆటోమేటిక్ గా బ్రేక్స్ పడి రైలు ఆగిందని లోకో పైలట్ చెప్పారు. B1, M2 కోచ్ల్లో పెద్ద ఎత్తున మంటలు చెలరేగడంతో అతి కష్టం మీద వాటిని అదుపు చేశారు ఫైర్ సిబ్బంది. మంటల ధాటికి భారీగా పొగలు కమ్మేయడంతో రెస్క్యూ ఆపరేషన్ కూడా కష్టమైంది. కోచ్ అద్దాలని పగలగొట్టి ప్రయాణికుల్ని క్షేమంగా బయటకు తీసుకొచ్చారు రెస్క్యూ టీమ్స్. అందరూ గాఢ నిద్రలో ఉండగా మంటలు చెలరేగాయి. కోచ్ లో మెటీరియల్ మొత్తం కూడా దుప్పట్లు ఉండడంతో క్షణాల్లో మంటలు వ్యాపించేశాయి. అయితే టీటీఈ, లోకో పైలట్ అప్రమత్తంగా వ్యవహరించడంతో భారీ ప్రాణ నష్టం తప్పింది. అనకాపల్లి తర్వాత ఎలమంచిలి స్టేషన్ సమీపిస్తుండగా రైలు బ్రేక్ జామ్ అయింది. దీంతో లోకో పైలట్ అలర్ట్ అయ్యాడు. వెనక్కి చూసేసరికి ఒక కోచ్ నుంచి మంటల్ని గమనించి ట్రైన్ నిలిపేశాడు. వెంటనే ప్రయాణికుల్ని అప్రమత్తం చేయడంతో భారీ ప్రాణ నష్టం తప్పింది.
మాకు ఆ బోగీలకి 3 బోగీలు తేడా అనమాట. అది ఎవరు బోగీలు వాళ్ళు వెళ్ళిపోమని చెప్పారు. దానికంటే బాగుంది.
टाटा से काटपाड़ी जा रहे थे, तो हम सो के थे, तो अचानक से देख रहे कि हल्ला हो रहा कि आग लग गई, आग लग गया। तो अपना सामान लिया और फिर गाड़ी से उतर गए थे, फिर पूरा आग लग गया गाड़ी में।
వాళ్ళు దిగండి దిగండి, అందరూ ఇన్ని వాళ్ళు అయిపోయారు. తెలుగు ఎవరు చెప్పట్లేదు, ఏమైందో కూడా తెలియట్లే, కంగారు అయిపోతుంది. పొగలు వ్యాపించేసినాయి, స్మెల్ ఒకటి బాగా దగ్గు, అందరు కింద దిగిపోయారు. స్టేషన్ బయటికి పంపించారు అందరినీ. ఇక అందునే పైరు ఎక్కువైపోయి రెండు బోగీలు ఇదైపోయింది. మంటలు వచ్చేస్తుంటే కరెంటు వైర్లు దిగి కింద పడిపోయినాయి. పడిపోయిన తర్వాత అందరిని బయటికి పంపించారు. ఎవరు ఏం లేరు, ఒక్క స్వామి ఉన్నారు లోపల. స్వామి కదా మామ, సివిల్ స్వామి.
అనకాపల్లి తర్వాత ఎలమంచిలి స్టేషన్ సమీపిస్తుండగా రైలు బ్రేక్ జామ్ అయిందని, దీంతో లోకో పైలట్ అలర్ట్ అయినట్టుగా తెలుస్తోంది. వెనక్కి చూసేసరికి ఒక కోచ్ నుంచి మంటల్ని గమనించి ట్రైన్ ని నిలిపేశారు. వెంటనే ప్రయాణికులు అలర్ట్ చేయడంతో భారీ నష్టం తప్పింది. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ అగ్ని ప్రమాదంపై రైల్వే అధికారులు విచారణ వేగవంతం చేస్తారు. ఒకవైపు ఫోరెన్సిక్ టీం రంగంలోకి దిగింది, మరోవైపు రైల్వే సేఫ్టీ ఆఫీసర్లు ప్రత్యేకంగా వచ్చి ఆ అణువణువు కూడా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రమాదానికి గల కారణం ఏంటనేది తెలియలేదు. దీంతో అసలు ఫైర్ ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఆ తర్వాత ఎటువైపు వ్యాపించింది, దానికి గల అసలు కారణం ఏంటనేది ఇప్పుడు తెలాల్సి ఉంది. ఎందుకంటే ఈ B1 coach ఇది రైట్ సైడ్లో ఉంది, ఇది B1 coach ఇది. అయితే ఇందులోని 1 to 72 seating capacity ఇది. దీంట్లో ఫస్ట్ బెర్త్ ఏదైతే ఉంటుందో ఈ సైడ్ నుంచి ఏదైతే కనిపిస్తూ ఉందో ఇక్కడ ఏసీకి సంబంధించిన ప్యానల్స్ ఉంటాయి. దీంతోపాటు కొన్ని ఎలక్ట్రికల్ సంబంధించిన మానిటరింగ్ సిస్టమ్ కూడా ఇక్కడ ఉంటుంది, సిగ్నలింగ్ సిస్టమ్ సంబంధించి. అయితే ఈ ప్రాంతంలో మంటలు చెలరేగినట్టు ఫోరెన్సిక్ టీం ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చింది. ఇక్కడ నుంచి ఈ మంటలు వెనక వైపు భారీగా వ్యాపించాయి. ఒకవైపు ఈ M2 కోచ్లో దాదాపుగా 80 మంది ప్రయాణికులు కెపాసిటీ, దీంతోపాటు ఈ B1 కోచ్లో 72 మంది ప్యాసింజర్ల కెపాసిటీ. రెండు బోగీల్లో ఉన్న ప్రయాణికులను హుటాహుటిన బయటకు పంపించారు. అయితే ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ ఫస్ట్ బర్త్ ఉంటుంది. ఆ బర్త్ వెనకాల వైపు ఈ కంట్రోల్ ప్యానల్ ఏదైతే ఉందో ప్రత్యేకంగా ఈ ప్యానల్ ఉంటుంది. ఇక్కడ నుంచే ఈ ప్రాంతం నుంచే మంటలు చెలరేగినట్టు ఫోరెన్సిక్ టీం ప్రాథమికంగా ఆధారాలను సేకరించారు. పూర్తిగా స్కెల్టన్ మినహా ఏది కూడా మిగలలేదు. పూర్తిగా ఈ ప్రాంతం అంతా కూడా, అంటే ఈ భోగిలో పూర్తిగా ఈ మెటీరియల్ అంతా ఏదైతే సీటుకు సంబంధించి వినియోగించే మెటీరియల్ ఏదైతే ఉంటుందో, బెడ్షీట్లు కావచ్చు, లేకపోతే ఆ సీట్ లోపల ఉన్నా కావచ్చు, మొత్తం అంతా కూడా పూర్తిగా కాలిపోయాయి. దట్టంగా పొగ అలుముకోవడంతో ఈ గ్లాసులను ఫస్ట్ బ్రేక్ చేశారు. ఆ తర్వాత ఆ పొగల్ని బయటకి పంపించారు. దీంతోపాటు లోపలికి ఫైర్ సిబ్బంది వెళ్ళి మంటలను అదుపు చేశారు. మొత్తం మీద ఈ ఘటనపై రైల్వే ఫైర్ సేఫ్టీకి సంబంధించిన సెక్యూరిటీకి సంబంధించిన ఒకవైపు విచారణ జరుగుతుంది. మరోవైపు ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి సంబంధించిన ప్రత్యేకంగా ఈ టీం వచ్చి దీన్ని దర్యాప్తు ఆధారాలను సేకరించింది. మొత్తం మీద ఈ ఎలక్ట్రికల్ ప్యానల్ ఏదైతే ఉందో అక్కడి నుంచే మంటలు చెలరేగి ఆ తర్వాత ఈ B1 భోగి పూర్తిగా కాలిపోయి అదే భోగి నుంచి M2 భోగికి క్రమంగా మంటలు విస్తరించి రెండు భోగీలు అగ్నికీలల్లో చిక్కున్నట్టు ఫోరెన్సిక్ టీం ప్రాథమికంగా అనుమానిస్తుంది. దీంతో పూర్తి స్థాయిలో విచారణ ఇంకా జరగాల్సి ఉంది, నిర్ధారణకు రావాల్సి ఉంది. మొత్తం మీద ఈ ఘటన ఒక్కసారిగా అందరినీ ఉలిక్కిపడాల్సి చేసింది. ఈ ఘటనలో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీవ్ర అస్వస్థతకు గురవడంతో వాళ్ళని మెడికల్ ఎగ్జామిన్ చేసిన తర్వాత వారి వారి స్వస్థలాలకు సేఫ్గా పంపించారు. ఎవరైతే ప్రాణాలు కోల్పోయాడో ఆ వ్యక్తి కుటుంబానికి రైల్వే శాఖ 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. అయితే ఈ ఘటన అంటే తరచూ ఈ మధ్యకాలంలో వేరువేరు చోట్ల వేరువేరు రకాలుగా ఈ రైలు ప్రమాదాలకు గురవుతున్నాయి. అయితే ఈరోజు జరిగిన ఈ ఘటనపై పూర్తి స్థాయిలో అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఒకవేళ ఇది మానవ తప్పిదమా లేక సాంకేతిక లోపమా, ఇంకా ఏదైనా కారణం ఉందా అనేది ఇంకా నిర్ధారణ జరగాల్సి ఉంది. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV9, Yelamanchili railway station నుంచి.
మరోవైపు అగ్ని ప్రమాదంలో 70 ఏళ్ల చంద్రశేఖర్ సుందర్ సజీవ దహనమయ్యారు. విజయవాడకు చెందిన ఈ వ్యక్తిని దురదృష్టం వెంటాడిందని చెప్పాలి. విశాఖలోని తన కూతురు దగ్గరికి వెళ్లి ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ లో ఆయన విజయవాడకు తిరిగి వస్తున్నారు. ఇంతలోనే అగ్ని ప్రమాదం జరిగింది. మరికొన్ని గంటల్లో విజయవాడ చేరుకోవడానికి ముందే ఈ దారుణం జరిగింది. తన తండ్రి చనిపోవడంతో కూతురు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. చంద్రశేఖర్ సుందర్ మృతదేహాన్ని వెలికితీసి పోస్టుమార్టం కోసం తరలించారు.